Welcome to Vision5TV. Nandamuri Balakrishna ప్రస్తుతం నెట్టింట్లో ప్రస్తుతం సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. సినిమాలు ఓటీటీలో సోలు అంటూ బాలయ్య దుమ్ము లేపేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. బాలయ్యలోని రెండో కోణాన్ని అన్స్టాపబుల్ షోతో అందరికీ పరిచయం చేసింది. బాలయ్య ఎంత అల్లరి చేస్తాడో, అందరితో ఎంత సరదాగా ఉంటాడో అనేది అందరికీ అర్థమైంది. అన్స్టాపబుల్ షోలో బాలయ్య ఆడిన ఆటలు, గెస్టులతో ఆడించిన ఆటలు, పెట్టించిన ముచ్చట్లు ఎంతగానో వైరల్ అయ్యాయి. ఇప్పటికీ 2 సీజన్లు ఒక లిమిటెడ్ ఎపిసోడ్ను మంచి ఆదరణ దక్కింది. ఇక ఇప్పుడు కొత్త సీజన్ను సంబంధించిన అప్డేట్ వచ్చింది. బాలయ్య మరోసారి ఆహాలో సందడి చేయబోతున్నాడు. ఈసారి కూడా పొలిటికల్ గెస్టులను తీసుకొచ్చేలా ఉన్నాడు. అసలే ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం ఉంది. దీంతో బాలయ్య సినీ పొలిటికల్ టచ్తో ఈ సీజన్లో రఫ్ ఆడించేలా ఉన్నాడు. గత సీజన్లో బాలయ్య, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వంటి వారు షోలో సందడి చేశారు. మహేష్ బాబు బాలయ్య ఎపిసోడ్, ప్రభాస్తో బాలయ్య పెట్టిన ముచ్చట్లు బాగానే హైలైట్ అయ్యాయి. ప్రభాస్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఎపిసోడ్ల టైంలో అయితే ఆహా సర్వ క్రాస్ అయిపోయింది. అంతలా జనాలు ఎగబడి ఆ సీజన్లు చూశారు. ఇండియాలో అన్స్టాపబుల్ షో కొత్త రికార్డును క్రియేట్ చేసిందనే సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు బాలయ్య మరోసారి అందరినీ అలరించేందుకు రెడీ అయిపోతున్నారు. ఈసారైనా చిరంజీవి బాలయ్య ఎపిసోడ్ వస్తుందేమో చూడాలి. వీరిద్దరు ఎపిసోడ్ వస్తుందని అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తూ వస్తున్నారు. కానీ ఎంతవరకు అది సాధ్యపడలేదు. ఆహా టీంను తను సంప్రదించలేదని అడిగితే ఎపిసోడ్ చేస్తానని చిరంజీవి ఆ మధ్య ఓసారి చెప్పుకొచ్చాడు. మరి ఈ కొత్త సీజన్ ఎలా ఉంటుందో చూడాలి. అసలే ఈసారి భారీ బడ్జెట్ చిత్రాలు కూడా వస్తున్నాయి. ఈ మూవీ ప్రమోషన్స్ను తన సోలో బాలయ్య ఎలా చేస్తాడో చూడాలి.